ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం నమో శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే సుగంధము యొక్క గంధపొడి వృక్షమునందలే పుష్పంలో నుండి సుగంధభరితమైనటువంటి గంధం పైకి లేస్తుంది. అలాగే శూన్యమైన ఆకాశ స్థానాన్ని పొంది ఉన్నట్లుగానే నేను దేహాన్ని దాటి దేహానికి అతీతంగా ఉన్నవాడనే అయ్యాను అని శ్రీరామచంద్రుడు శ్రీ వశిష్ఠ గురుదేవులతో చెబుతూ, ఓ మునీంద్ర, అజ్ఞానులు జ్ఞానులు అయినటువంటి తక్కిన రాజులంతా కూడా లోకమునందు ఎలా రాజ్యపాలనము మొదలైన అనేక రకాలైనటువంటి కార్యాలయందు విహరిస్తూ ఉన్నారో అలాగే నేను కూడా ఎటువంటి సంతోషము దుఃఖము లేనటువంటి వాడనే, స్థిర బుద్ధితో కూడిన వాడనే, మహాసమదర్శినై ఆత్మయందు నిశ్చింతగా స్థితిని కలిగి ఉండి ఆయా రాజ్యము మొదలైనటువంటి కార్యాలయందు కూడా నేను విహరిస్తాను. ఈ సృష్టి విపరీత పరిస్థితి పొందినప్పటికీ కూడా, ప్రళయవాయువులు వీచినప్పటికీ కూడా, దేశమంతా నశించిపోయినా నేను నా యొక్క ఆత్మయందు ఎటువంటి విక్షేపము లేకుండా స్వస్థముగా స్థితిని పొందే ఉన్నాను. ఓ ప్రభు, సమస్త విషయాలు ఐశ్వర్యాలు ఈ ఆనందాలకు పైన ఉన్నటువంటిదే కదా బ్రహ్మానందము. దానితో కూడి నేను సుఖంగా సుఖవంతుడనై ఉన్నాను కాబట్టి నా దేహమునందు విషయ సుఖము అనేటువంటిది నేను దేహముతో కూడుకొని నేను దృశ్యమాన సంబంధ విషయ సుఖాలు నేను కోరడం లేదు. బాహ్యానికి నేను తక్కినటువంటి సామాన్య జనసామాన్యంలాగానే స్థితిని పొంది ఉన్నాను. కానీ కృతార్థుడనై ఉన్న అటువంటి నన్ను తమ ఇష్ట ప్రకారము తమ ఇచ్చ వచ్చినట్లుగా ఏదైనా కార్యమునందు నన్ను నియోగించండి, ఆదేశించండి. సాధువగు ఓ మునీంద్ర, మాలిన్యరహితమైన ఆత్మదృష్టి కలిగిన వాడనే నేను ఈ దేహం ఉన్నంత వరకు కూడా నా వద్దకు ప్రాప్తించిన ఈ సంసార స్థితిని నేను దానిని చింతారహితుడనై పాలిస్తాను. ఎలాగంటే బాలుడు ఆటలు ఏ విధంగా ఆడుకుంటాడు, యథాప్రాప్తమైనటువంటి అంటే బాలుడు తన వయసుకు తగినటువంటి ఆటలు ఎలా ఆడుకుంటాడో అలాగే లీలాపూర్వకంగా చింతలేని వాడనై పాలిస్తాను.
కాబట్టి మునీశ్వర, మీ యొక్క అనుగ్రహము చేత నేనిప్పుడు సంశయరహితుడను, దుఃఖము నశించిన వాడను అయ్యున్నాను. ఇక నేను ఎటువంటి మార్పులు లేనివాడనై భుజిస్తాను, త్రాగుతాను, కూర్చుంటాను, నిజకర్మలను కూడా పాలిస్తాను, యథాప్రాప్తములైనటువంటి కార్యాలను ఆచరిస్తాను అనేటువంటి అర్థాన్ని స్ఫురింపజేస్తూ చేశాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఓ రామచంద్ర, ఎక్కడ స్థితి కలిగి ఉన్నవారు ఒకంతైనా సరే దుఃఖాన్ని పొందరో అటువంటి మహాపుణ్యస్వరూపమై ఆది మధ్యము అంతము లేనటువంటి గొప్పదైనటువంటి ఆత్మస్థితి, గొప్ప పదమును నీవు ఇప్పుడు పొంది ఉన్నావు. సర్వత్రా కూడా సర్వదా సమరూపమై వెలిసినటువంటి ఈ యొక్క సర్వత్రా సర్వదా సమరూపమై అతి విశాలమై దుఃఖము నశించినది అయి ఏ అతిశయము అదనము లేనటువంటి సహజమైన ఆనంద స్వరూపమైన నిరతిశయానంద రూపమైనటువంటి స్వాత్మయందు తన యొక్క ఆత్మయందు శాంతమగు ఆకాశమున ఆకాశములాగానే నీవు స్వయంగా విశ్రాంతిని పొందినవాడవే అయ్యావు. దిష్ట్యా జాతో విశోకస్త్వం దిష్ట్యా సమ్యగవస్థితః దిష్ట్యా లోకద్వయే నరా శంఖాతే శమమాగత. ఓ రామచంద్ర, సౌభాగ్యవశముతోటి నీవు దుఃఖరహితుడవే అయ్యావు, దుఃఖము నశించిన వాడవయ్యావు. అదే సౌభాగ్యవశముతోటి బ్రహ్మపదమున లెస్సగా స్థితిని పొంది ఉన్నావు. అదే సౌభాగ్యవశముతోటి ఇహ సంబంధమైన పర సంబంధమైన లోకాల యందలి అనర్థాన్ని గురించినటువంటి సంశయము అనేది అటువంటిది నీకు ఇప్పుడు తొలగిపోయింది. దిష్ట్యా రఘూణాం తనయ సంజ్ఞః పావితవానసి భూత భవ్య భవిష్యస్తాం బోధేన కుల సంతతిం. ఓ పుత్రక, సౌభాగ్యవశము చేత నీవిప్పుడు ఆత్మవేత్తవై ఉన్నావు. జరిగిపోయిన కాలమందు, జరగబోయే కాలమందు, జరుగుతూ ఉన్న కాలమునందు కూడా ఈ రఘుకుల సంతతిని బోధ చేత నీవు పవిత్రము చేసిన వాడవే అయ్యావు. అధునా మునినాథస్య విశ్వామిత్రస్య రాఘవ పూరయిత్వార్ధితాం భుక్త్వా పిత్రా సహ మహీమిమాం. కాబట్టి ఓ రాఘవ, ఇంకా నీవిప్పుడు మునిశ్రేష్ఠుడగు విశ్వామిత్రుని యొక్క యజ్ఞము అంటే యజ్ఞాలను విఘ్నము చేయడం అనేటువంటి దానిని నివారించడము అనే కోరికను నీవు తీర్చాలి. అటువంటి దానిని పూర్ణము చేయు. తండ్రి యొక్క ఆజ్ఞ చేత రాక్షస వధ మొదలైన కార్యాలను చేసి అతనితో సహా భూమండలమంతా కూడా పాలించు అని చెబుతూ, ఎలాగంటే ఓ రామా, ఇంకా నీవిప్పుడు మునిశ్రేష్ఠుడైనటువంటి విశ్వామిత్రుని యొక్క యజ్ఞం విఘ్నము చేసేటువంటి ఆ విషయాన్ని నీవు నివారించాలి, విఘ్న కార్యాలను నివారించాలి, ఆటంకాలను ఆపివేయాలి. ఆయన యొక్క నివారణారూపమగు ఆయన కోరికను నెరవేర్చు. తర్వాత నీ తండ్రితో కూడా కలిసి ఈ రాజ్యాన్ని పాలించు అని చెప్పాడు. చెప్పి త్వయాన్వితాః సతనయ భృత్య బాంధవాః పదాతయః సరథ గజస్వ మండలాః నిరామయ విగత భయాః స్థిరశ్రియః సదోదయాః సుభగ భవంతు రాఘవాః. ఈ విధంగా అంటే సౌభాగ్యశీలుడువగు ఓ రామచంద్ర, నీతో కూడి ఉన్నటువంటి పుత్రులు కానీ పౌత్రులు కానీ వీరందరితో కూడి ఉన్నటువంటి సేవకులు, బంధువులు, రథాలు, గజాలు, అశ్వ సమూహాలతో కూడుకొని ఈ పదాతి అంటే కాలిబొంటు సైనికుల వరకు కూడా రఘువంశీయులందరూ కూడా నీ వలన రోగరహితులై ఉండాలి, భయము లేని వారై ఉండాలి, స్థిరమైన సంపద కలిగిన వారై ఉండాలి, ఎల్లవేళలా కూడా అభ్యుదయముతో అభివృద్ధితో కూడి ఉన్నవారై వెలయుదురుగాక అని చెబుతూ అత్ర రామేణ భూయోపి పృష్టేన గురునాదర పూర్ణానంద పదేస్వస్య విశ్రాంతి ప్రకటీకృత. గురువగు వశిష్ఠ మునీంద్రుడు అడుగగా ఆదరపూర్వకంగా మరలా శ్రీరామచంద్రుడు పూర్ణ ఆనంద ఆ విధంగా పూర్ణమైన ఆనంద బ్రహ్మ పదమందల తన యొక్క విశ్రాంతిని ప్రకటిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని గురించి తెలియజేసి ఈ నిర్వాణ ప్రకరణమున ఉత్తరార్ధమున విశ్రాంతి ప్రకటీకరణము అనేటువంటి దానిని వర్ణించి తెలియజేశారు. ఇప్పుడు ఇంకా శ్రీ వాల్మీకి మహర్షి అంటూ ఉన్నారు, ఏతచ్ఛ్రుత్వా వశిష్ఠస్య వచః సంసది పార్థివాః సిక్తా ఇవ మృత పూరైరంతః శీతలతాం యయుః. ఏమంటున్నారు వాల్మీకి మహర్షి అంటే, ఓ భరద్వాజ, వశిష్ఠ మునీంద్రుని యొక్క మాటలను విని సభలో ఉన్నటువంటి రాజులందరూ కూడా మృతప్రాయము కానటువంటి అమృత ప్రవాహముల చేత తడుపబడిన వారిలాగానే వారి యొక్క మానసేంద్రియాలు అంతఃకరణమున పరమశాంతిని సుఖాన్ని కూడా పొంది ఉన్నారు. రామః కమలపత్రాక్షో రరాజా వదనేందునా క్షీరోదయవ సంపూర్ణః సుధాపూరేణ చారుణ. కమలనేత్రుడవగు కమలనేత్రుడగా శ్రీరామచంద్రుడు మనోహరమై అమృతపూర్ణమై అయినటువంటి పూర్ణచంద్రుని చేత సముద్రములాగానే తన ముఖచంద్రుని చేత చక్కగా శోభాయమానంగా శోభించాడు. వామదేవాదయ సర్వే తత్వజ్ఞాన విశారదాః అహో భగవతా జ్ఞాన ముక్తమూర్త్యూచ ముక్తముత్యూచ రాధర. తత్వజ్ఞాన విశారదులకు వామదేవుడు మొదలైనటువంటి మునులందరూ కూడా ఆహా, వశిష్ఠ భగవానుడు ఆశ్చర్యజనకమైనటువంటి జ్ఞానాన్ని గురించి తెలియజేశారు అని గౌరవభావముతో ఆదరముగా పలికారు. శాంతాంతఃకరణో రాజా ముదా దశరథో బభౌ తుష్ట్యైవ సంప్రహృష్టాంగో నవాం ద్యుతిముపాగతః. దశరథ మహారాజు అయితే సంతోషము అతిశయిల్లగా పులకితమైనటువంటి శరీరము కలిగిన వాడే, శాంతమైనటువంటి మనస్సు కలిగిన వాడే నూతనమైన శోభన పొంది కనబడుతూ ఉన్నాడు. జ్ఞాతజ్ఞేయేషు బహుషు సాధువాద కథస్వదః ఉవాచ గలితా జ్ఞానో రామో వాక్యమిదం పునః. అంటే జ్ఞేయమైనటువంటి ఆత్మను తెలిసినటువంటి జ్ఞానుల యొక్క సాధువాద కథలు పరిసమాప్తి అయిన తర్వాత ఆ జ్ఞానరహితుడు శ్రీరామచంద్రుడు మళ్ళీ కూడా ఈ మాటలను పలికాడు. ఏమని పలుకుతూ ఉన్నాడు? భగవన్భూత భవ్యేశ త్వయాస్మాకా కమలం మలం సంప్రమృష్టమిదం హేమ్నః సామ్యత్వమివ వహ్నినా. భూతకాలమునందు అంటే జరిగిపోయిన కాలమునందు, రాబోయే కాలమునందు, వర్తమాన కాలాలకు కూడా ప్రభువకు ఓ మహాత్మా, అగ్ని సువర్ణం యొక్క మాలిన్యాలను తొలగించినట్లుగానే, అంటే బంగారాన్ని ఎప్పుడైతే పుటం వేస్తామో దానిలో ఉన్న మలినాన్ని బంగారము నుండి వేరు చేసినట్లుగానే ఈ తమరు మా యొక్క అజ్ఞానాన్ని సంపూర్ణంగా తొలగించి వేశారు అని శ్రీరామచంద్రుడు శ్రీ వశిష్ఠ మహర్షితోటి అంటూ ఇంకా అంటూ ఉన్నారు. అభూమ వయమాత్మీయ కాయమాత్ర దృశఃపుర ప్రభో సంప్రతి సంపన్న విశ్వగ్ని స్వావలలోకినః. ఓ ప్రభు, పూర్వము మేము పరిచ్ఛిన్నమైన ఈ ఇంద్రియ సంఘాతమైన దేహమాత్రాన్నే సత్యముగా, శాశ్వతముగా, స్థిరముగా, ఇదే నిత్యముగా భావించి దీన్నే ఆ విధంగానే చూసిన వారమై ఉన్నాము. ఇప్పుడైతే సమస్త ప్రపంచాన్ని కూడా ఆత్మగాంచువారమై, అంటే ఈ ప్రపంచాన్ని సర్వము కూడా ఆత్మమయంగానే చూసేవారమై ఉన్నాము అని చెబుతూ, అంటే శ్రీరామచంద్రులు ఏమంటున్నారు అంటే, భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు ప్రభువైనటువంటి ఓ మహనీయ, ఈ అగ్ని గనక బంగారం యొక్క మాలిన్యాన్ని తొలగించినట్లుగానే తమరు కూడా మా యొక్క అజ్ఞానాన్ని సంపూర్ణంగా తొలగించి వేశారు. ఓ ప్రభు, పూర్వము మేము మా యొక్క దేహమాత్రాన్నే ఆత్మగా సత్యముగా చూస్తూ ఉండేవాళ్ళం, అంటే పరిచ్ఛిన్నమైనటువంటి ఆత్మదృష్టి కలిగి ఉండేవారం. ఇప్పుడైతే విశాల బ్రహ్మాండాన్ని మొత్తాన్ని కూడా ఆత్మతత్వముగానే, పరమాత్మతత్వంగానే చూస్తూ ఉన్నాం.
స్థితోస్మి సర్వసంపూర్ణః సంపన్నోస్మి నిరామయః జాతోస్మి విగతాశంఖో బుధో జాగర్మి సంప్రతి. ఇప్పుడు నేను సర్వత్రా కూడా, సర్వదా అంటే సర్వ ప్రదేశాల యందు, సర్వకాలముల యందు పరిపూర్ణుడనై శారీరకమైన మానసికమైన వ్యధలు బాధలు విక్షేపాలు లేనివాడనై, ఏ మార్పులు పొందని వాడినై, సంశయాలు సందేహాలు వదిలివేసిన వాడనై, జ్ఞానముతో కూడి ఉన్నవాడనై ఆత్మస్వరూపమునందు మేల్కొని ఉన్నాను. ఆనందితోస్మత్ఖేదాయ సుఖితోస్మి చిరాయ చ స్థితోనంతమయాయైవ శాశ్వతార్థోదయో మమ. నేను ఆనందయుక్తుడనై ఎన్నడూ కూడా దుఃఖము లేకుండా చిరకాలము అంటే శాశ్వత కాలము కూడా సుఖవంతుడనై ఉన్నాను. మరలా కూడా ఇంకా మళ్ళీ ఎన్నడూనూ కూడా ఎటువంటి అస్తమించనటువంటి శాశ్వతమైనటువంటి ఉదయించిన శాశ్వత స్థితి, నిత్యోదయ స్థితి నాకు ఇప్పుడు లభించింది. ఎలాగంటే శాశ్వతమగు పరమ పురుషార్థము మోక్షము అనేటువంటిది నాకు, నా యొక్క ఆత్మతత్వము అనేటువంటిది నాకు ఉదయించింది అని చెబుతూ నేను ఎలా ఉన్నాను అంటే ఆనందంతో కూడుకుని ఉన్నాను. ఎప్పటికీ దుఃఖము లేకుండా చిరకాలము శాశ్వత కాలము సుఖవంతుడనై ఉన్నాను. ఇంకా కూడా మళ్ళీ ఎన్నడూ అస్తమించనటువంటి నిత్యోదయ స్థితి నాకు ఇప్పుడు లభించింది, శాశ్వత స్థితి. ఎలాగంటే శాశ్వతమైన పరమ పురుషార్థము అంటే ఆత్మతత్వము అనేది నేను అని తెలుసుకున్నాను అనేటువంటి జ్ఞానం నాకు ఉదయించింది. ఈ మధ్య అంటే అహోబత పవిత్రేణ జ్ఞానవారిణ, అహోబత పవిత్రేణ సీతేన జ్ఞానవారిణ త్వయా సిక్తోస్మి హృష్యామి పద్మవృద్ధయే స్వయం. ఆహా మహాత్మా, ఎలాగంటే తమ యొక్క జ్ఞానరూపమైనటువంటి పవిత్రమైన చల్లని శీతలమైన జలము చేత ఈ శరత్కాలములో మరి వికసించినటువంటి కమలములాగానే నిజ హృదయమున స్వయంగా తడుపబడిన వాడనై నేను కూడా ఎక్కువ కడు ముదాన్ని పొందుతూ ఉన్నాను, ఎక్కువ సంతోషాన్ని పొందుతూ ఉన్నాను. ఈ మధ్య మయాలబ్ధ పదవీ తత్ప్రసాదతః యస్యాం స్థితస్య మే సర్వమమృతత్వం గతం జగత్. ఓ మునీంద్ర, దేని ఎందైతే స్థితిని పొందిన నాకు ఈ సమస్త జగత్తు కూడా అమృత రూపత్వాన్ని పొందిందో, ఆ పరబ్రహ్మ రూపత్వాన్ని పొందిందో, అటువంటి ఈ ఆత్మ సామ్రాజ్య పదవిని తమ యొక్క అనుగ్రహము చేతనే నేనిప్పుడు పొంది ఉన్నాను. అంటే మహాత్మా, మీ యొక్క అనుగ్రహము వలన ఇప్పుడు ఈ అపరిచ్ఛిన్నమైన పరిచ్ఛిన్నము కానటువంటి ఆత్మ పదవి నాకు లభించింది. దాని యందు స్థితి కలిగి ఉన్నాను. అటువంటి నాకు ఈ జగత్తంతా కూడా ఎలాగంటే అమృతతత్వము పొందినది అయ్యున్నది అనే చెబుతూ అంతః ప్రసన్నమతిరస్త సమస్త శోక శోభాం గతోహమ మలాశయ ఏవ శాంత్య ఆనందమాత్మని గతః స్వయమాత్మనైవ నైర్మల్యమభ్యుపగతోస్మి నమోస్తు మహ్యం. ఓ మహాత్మా, నేను ఇప్పుడు లోపల ప్రసన్న చిత్తముతో ఉన్నాను. నశించిపోయినటువంటి సమస్త దుఃఖాలు కలిగిన వాడనై ఉన్నాను. ఎలాగంటే నా దుఃఖాలన్నీ నశించిపోయినవి, అందువలనే నేను ప్రసన్న చిత్తుడనై ఉన్నాను. పరమ శోభను పొంది ఉన్నాను. జ్ఞానము ద్వారా కార్యాలతో కూడినటువంటి మూలము నుండి కూడా ఆ జ్ఞానము నశించిపోవడాన్ని బట్టి మాలిన్యరహితమైన ఆ స్వాత్మయందే నా యొక్క అంతర్గతంగా బహిర్వ్యాపకంగా ఉన్నటువంటి ఆ స్వాత్మయందే స్వాభావికమైన ఆనందాన్ని పొందినవాడను. స్వయంగా బాగా పరికించి తత్వ విచారణ చేసి సాక్షి చైతన్యం యొక్క దర్శనము చేత స్వతహాగా సిద్ధమగు పరమ నిర్మలత్వాన్ని పొందినవాడనే అయ్యున్నాను. కాబట్టి అటువంటి పరమాత్మ స్వరూపుడనగు నాకు నమస్కారము అని చెబుతూ ఎలాగంటే ప్రసన్న బుద్ధి గలివాడను అయ్యాను. సమస్త శోకాలు కూడా నశించిపోయిన వాడనై మిగిలాను. మిగుల గొప్పదైన శోభను పొంది ఉన్నాను. అజ్ఞానము నశించిపోవడము చేత నిర్మలమైన హృదయుడనే అయ్యాను. ఆత్మయందు ఆనందాన్ని పొందినవాడను. స్వయంగా కూడా సాక్షియగు ఆ నిర్మల ఆత్మను దర్శించాను. అలా దర్శించడము చేత, అలా సాక్షాత్కరించుకోవడము చేత స్వతసిద్ధమైనటువంటి నిర్మలత్వాన్ని పొందినవాడనే అయ్యున్నాను. అటువంటి ఆత్మరూపుడునకు నాకు నమస్కారము అని చెబుతూ ప్రబోధహృష్టా రాజానో రామస్యాత్రోపవర్ణితాః రామేణ చ స్థితిః స్వీయా నిర్మృష్టా జ్ఞాన నిర్మలాః. జ్ఞానము చేత ప్రసన్నులైనటువంటి ఆ రాజులు మొదలైనటువంటి వారి యొక్క కానీ శ్రీరామచంద్రుని యొక్క కానీ ఈ వర్ణనం అంతా కూడా శ్రీరామచంద్రుని చేతనే తమ యొక్క నిర్మలమైనటువంటి జ్ఞానస్థితిని వర్ణించారు అనే చెబుతూ ఇంకా కూడా శ్రీ వాల్మీకి మహర్షి ఇలా చెప్తూ ఉన్నారు. ఇత్తం విచార పరయోర్ముని రాఘవాయోస్థయోః భాస్కరః శ్రవణాయేవ వ్యోమ మధ్యముపాయయౌ.
వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు, ఓ భరద్వాజ, ఈ ప్రకారంగానే శ్రీ వశిష్ఠ మునీంద్రుడు శ్రీరామచంద్రుడు కూడా ఆత్మతత్వ విచార పరులై ఉన్నారు. అలా ఉండగా అప్పుడు వారి యొక్క మాటలను వినుటకేనా అన్నట్లుగానే సూర్య భగవానుడు కూడా ఆకాశ మధ్యాన్ని అంటే ప్రచండంగా ఉన్నాడు. ఆకాశ మధ్యము అంటే ఆకాశంలో మధ్య భాగానికి నడినెత్తికి చేరాడు. తీక్ష్ణతామాజగామాసు సర్వధికమధాతపః పదార్థౌఘ వికాసార్థం రామస్యేవ మహామతి. అప్పుడు పదార్థ సమూహాల యొక్క స్ఫుటమైన దర్శనం కోసం శ్రీరామచంద్రుని మహాబుద్ధి తీక్ష్ణత్వాన్ని పొందినట్లు ఈ దిక్కుల యందు అంతటా కూడా ఎండ ఎలా ఉన్నదంటే ఆ తపము తీవ్రంగా శీఘ్రంగా తీక్ష్ణత్వాన్ని పొందింది అయ్యింది. ఉత్పుల్ల హృదయాంభోజ స్పారాకారతయా తథా లీలా పద్మాకరారేజుస్తత్రస్తాః పార్థివాయివ. వికసించినటువంటివి, విశాలమైన ఆకారముతో కూడినటువంటివి ఆ యొక్క హృదయ కమలములు కలిగినటువంటి ఆ ఉద్యాన సరోవరాలు అప్పుడు ఆ సభయందలి రాజసమూహాలు లాగానే రాజుల యొక్క సముదాయాలు గుంపులు లాగానే శోభించింది. జాలం ముక్త కలాపానంతర మాక్రాంత భాస్కరం నంతరేవ తరద్వ్యోమ విజ్ఞాన శ్రవణాదివ. అప్పుడు ఈ ముత్యాల యొక్క సమూహాల చేత దట్టంగా వ్యాపించి ఉన్నటువంటి ఆ స్ఫటిక వాతాయనాలు అంటే కిటికీలు ప్రతిబింబించినటువంటి సూర్యుని తోటి కూడుకొని శోభిస్తూ వశిష్ఠ మునీంద్రుని యొక్క విజ్ఞానము వినడం కోసము వినడము చేత ఆ శ్రవణము చేత బ్రహ్మాకాశమును తేలియాడుచున్నవా అన్నట్లుగానే అధికమైన కాంతి చేత ఆకాశమును తేలియాడుచూ ఉన్నట్లుగానే నాట్యమునర్చుచూ ఉన్నట్లుగానే కనబడుతూ ఉన్నవి. పుస్పురుహో పద్మరాగేషు లగ్నార్కణ తరుణత్విష భాసో వ్యోమతలోఢీనా ధియో జ్ఞాన కళాయివ. ఆకాశతలము నుండి కూడా ఎగిరి పద్మరాగమణుల యందు సంలగ్నములే అయినటువంటి నూతనమైన సూర్య ప్రతిబింబ కాంతులన్నీ కూడా ఆ ఉపదేశ జ్ఞాన కళా పరిపూర్ణములైనటువంటి బుద్ధులులాగానే స్ఫురించసాగినవి. ఏవం నిర్వృతి మాయాతే రామే స్వకుల కైరవే మునీంద్ర వదనాలోకాత్స వికాసామ్యవస్థితే వినేధుర్మేధు రోద్ధామా ముఖమారుత పూరితాః మధ్యాహ్న శంఖ కల్పాంత వాతాపూరా ఇవార్ణవాః.
ఈ ప్రకారంగానే పరమశాంతిని పొందినటువంటి ఆ వాని కులము యొక్క కైరవుడు అగు నిజ కులము అనేటువంటి సరోవరానికి కలువ వంటి వాడు అగు శ్రీరామచంద్రుడు వశిష్ఠ మునీంద్రుని యొక్క ముఖచంద్ర దర్శనము వలన వికాసయుక్త యుక్తునిలాగానే కనబడుతూ చిన్నొందుతూ ఉండగా ఆ యొక్క తేజస్సుల యొక్క కాంతి పుంజాల చేత ప్రకాశించేటువంటి జ్వాలలు కలిగిన వాడు, సమస్త పదార్థాల ఎందలి రసాన్ని కూడా త్రాగేవాడు అగు సూర్యభగవానుడు బడభాగ్నిలాగానే మండుతున్న మరి కణికలలాగానే జ్వాలలాగానే ఆకాశము అనేటువంటి మహాసముద్రం యొక్క మధ్య భాగాన్ని పొందగా ఇకప్పుడు ఏమైంది? ధూళి అనేది లేకుండా పోయింది. సూర్యుడు అనేటువంటి కర్ణిక చేత అంటే ఆ ఆకాశమంతా సూర్యుడు అనేటువంటి దుద్దు భాగము చేత మనోహరమై ప్రకాశముతో కూడినటువంటి కిరణాలు అనే కేసరాలతో కూడినది అయి ఈ జగత్తు అనబడే లక్ష్మి యొక్క శిరస్సుకు అలంకారమై కనబడుతూ ఈ మూడు లోకాలు అనబడేటువంటి స్వర్గ మర్త్య పాతాళ లోకాలు అనబడేటువంటి స్త్రీ యొక్క కర్ణకుండలమై చెవి యొక్క అలంకారప్రాయమై కనబడుతూ అభ్యంతరమునందైతే లీనమై ఉన్నటువంటి ప్రకాశమానములైనటువంటి నక్షత్రాలు అనే రత్న సమూహాల చేత విరాజిల్లుచూ ఉన్నవి. ఆకాశాన్ని నీలకమలము శోభిస్తూ ఉండగా దిక్కులు అనబడేటువంటి స్త్రీలైతే గొప్ప పర్వత శిఖరాలు అనేటువంటి చేతులతోటి ఆ తపము చేత విభక్తములైనటువంటి జలము లేని మహామేఘాలు అనే అద్దాలను చుట్టుకొని ఉండు సూర్యుడు సూర్యరహితమై కిరణరహితమై ఉన్నప్పటికీ కూడా ఆకాశ ప్రదేశము ఉత్తమమైన సూర్యకాంతమణుల చేత ఉత్పన్నమైన అగ్ని చేత తాపము అనేటువంటి తాపాన్ని అభివృద్ధిని పొందింది. అలా పొందినది అయి సూర్యుని కంటే కూడా రెండింతల అధికంగా ప్రజ్వలిస్తూ ఉండగా అటువంటి సమయంలో ఇక పిడుగు శబ్దము వంటి అంటే వజ్రాఘాతము శబ్దము వంటి శబ్దాన్ని కలుగజేసేటువంటివి గొప్ప ముఖవాయువుల చేత పూరింపబడినవి అగు మధ్యాహ్న సూచిక శంఖాలు కల్పాంతము వాయువు చేత నిండిపోయినటువంటి సముద్రాలు లాగానే మారుమ్రోగినవి. ప్రాళేయ శ్రీరివాబ్జేషు ఘర్మ శ్రీర్వదనేష్వివా చకార పదమాకీర్ణ శుద్ధ ముక్త ఫలోపమ. ఆ సమయంలో కమలాల మీద మంచు బిందువులు లాగానే అంటే అక్కడ ఉన్నటువంటి తామరల పైన ఉన్నటువంటి మంచు బిందువులు లాగానే జనుల యొక్క ముఖాల మీద వెదజల్లబడినటువంటి ముత్యాలను పోలినటువంటి ఆ యొక్క స్వేద బిందువులు అంటే చెమట చుక్కలు శోభను వర్తిస్తూ ఉన్నవి.
గృహభిత్తి పరావృత్త సత్వ సంరంభమాంసలా శబ్దశ్రీ పూరయామాస కర్ణమర్ణ ఇవాంబరం కర్ణమర్ణ ఇవార్ణవం. ఇంకా కూడా వర్షము, నదులు మొదలైనటువంటి జలాన్ని సముద్రము నింపివేసినట్లుగానే, సముద్రాన్ని నింపివేసినట్లుగానే వర్షాల ద్వారా, ప్రవాహాల ద్వారా నదుల యొక్క జలమంతా సముద్రాన్ని పూరించినట్లుగానే అప్పుడు ఆ యొక్క ఇళ్ల యొక్క గోడలకు తగులుకొని వెనుకకు మరలేటువంటిది మనుజుల యొక్క కార్యాలు శీఘ్రత్వాన్ని అంటే తొందరను, వేగాన్ని గురించినటువంటి శబ్ద సంరంభాల చేత పరిపుష్టమైనది అగు ఆ శంఖాదుల యొక్క శబ్దము ఆ జనుల యొక్క చెవి అంటే కర్ణగోళాలకి, చెవికి, ఆ చెవులకి వీణుడు విందుగా వినబడింది, కర్ణగోళాలను పూరించింది. పురంద్రీభిర్నిదాఘౌగా శాంతయే సముదీరిత ఉల్లలాస నవాపాండు కర్పూర జలధావళి. అంటే ఉష్ణత్వం శాంతించడం కోసం స్త్రీల చేత వెదజల్లబడినటువంటి నూతనమైనటువంటి కర్పూర జలము అనబడేటువంటి తెల్లని మేఘ సమూహము అప్పుడు శోభించింది. సరాజ స రాజా సహసామంతః సభూపః సపరిచ్ఛదః సవశిష్టః సముత్తస్థౌ సహ రామః స సంసదః. అప్పుడు ఆ దశరథ మహారాజు, ఆ మండలాధిపతులు, ఆ సామంతులు, దేశాధిపతులకు సామంతులు, మరి మిగిలిన రాజులతోటి వీరందరితోటి కూడా మంత్రి మొదలైనటువంటి మంత్రులు మొదలైనటువంటి పరివారముతో కూడా వశిష్ఠుల వారు, శ్రీరామచంద్రులు తదితరమైనటువంటి ఇతరత్ర సభలో ఉన్నటువంటి వారందరితోటి కూడా లేచి నిలబడ్డారు. రాజానో రాజపుత్రాశ్చ మంత్రినో మునయస్తదా అన్యోన్యం పూజిత జగ్ముర్ముదితాః స్వం నివేశనం. అప్పుడు ఏం చేశారు? రాజులు, రాజపుత్రులు, మంత్రులు, మునులు ఒకరికొకరు పూజించుకున్నారు, ఒకరికొకరు నమస్కరించుకున్నారు. సంతోషమైనటువంటి వారి యొక్క చిత్తంలో సంతోషము నిండగా ఎవరికి వారే తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. అంతఃపుర గృహే గృహేషు అంతఃపుర గృహాగ్రేషు తాళవృంత నిలాహృతైః కర్పూర ధూళిభిరాభూర్ణ వైవాంబుద మాలిక. ఆ యొక్క అంతఃపుర గృహాల ముఖాల యందు విసనకర్రలు అనబడే వాయువుల చేత కొని రాబడినటువంటి కర్పూర సుగంధ ధూళుల చేతనే నూతన మేఘ సమూహము అప్పుడు విరాజిల్లింది. అధమధ్యాహ్న తూర్యాణం రవే స్ఫూర్జతి భిత్తిషు ఉవాచ వచనం వాక్యకో విధో ముని నాయకః.
ఆ తర్వాత మధ్యాహ్న కాలం యొక్క శంఖాలు, బేరులు మొదలైనటువంటి శబ్దాలు ఆ గోడలకు తగులుకొని ప్రతిధ్వనించే ధ్వనుల చేత ఎప్పుడైతే వృద్ధిని పొందిందో అప్పుడు వాక్య కోవిదుడైనటువంటి మునినాయకుడు అయినటువంటి శ్రీ వశిష్ఠ గురుదేవులు ఎలా పలకబోతూ ఉన్నారు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్స.